ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు నల్లెడ్డి గారు, రాయపురం గ్రామానికి కమాను జానకిరాము గారి యొక్క మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రండి.
ఆ యొక్క పీట్ల కట్టాలన్న గారు చేతుల మీదుగా ఆ యొక్క శ్రీనివాస్ అన్న గారు పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ జగ్గన్న గారి పార్థసారథన్న గారి చేతుల మీదుగా శ్రీ సన్మానం మరియు ఆ యొక్క విన్నర్కేమో అనంతరామన్న గారు చేతుల మీదుగా శ్రీ సన్మానం సన్మానం జరుగుతుంది. అని అన్నకి అన్నకి సీనన్నకి
లే లే, ఇంకోటి వేయండి. ఇంకో సెలవు వాళ్ళు కమాండ్ కదా, ఇంకోటి తీసుకోండి, ఇంకో తీసుకో.
సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా కలమని చెప్పండి, బిగ్ క్లాప్. ఆ యొక్క అనంతరాములు గారి చేతుల మీదుగా శ్రీ సన్మానం.
ఓకేనా?
Okay, thank you.
రెండో బహుమతి
కమాండ్ జత ఓటే రమేష్ అండ్ మారలాంటి కమాండ్ కె వెంకటేష్ గారు జమిటి జమిచేడు వాస్తవాలని. ఆ యొక్క బహుమతి విలువ ఇరవై వేల రూపాయలు ప్రకటించిన వారు పొలికెపాడు వాస్తవంలో గౌరవ మంద భార్గవి కోటేశ్వరన్న గారు, ఆ యొక్క గౌరవ పెద్దలు పెద్ద బ్రహ్మం గారు చేతుల మీదుగా మరియు సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా కలమని చెప్పండి, బిగ్ క్లాప్. ఒకసారి గట్టిగా కలమని చెప్పండి, బిగ్ క్లాప్. సీరియస్ మీదుగా ఒక thank you. మూడో బహుమతి సాధించిన వారు ఆ యొక్క గ్రామం
డాక్టర్ రషీద్ బాషా.
మక్తల్ మండలం నారాయణపేట జిల్లా వారికి యొక్క వై స్వామి గారి యొక్క దాతకు సిరి సన్మానం. ఆ యొక్క ఒకసారి గట్టిగా కలమని చెప్పండి, బిగ్ క్లాప్స్. మరియు బాలన్న గారు
పేరు ఏది?
చెప్పండి, బిగ్ క్లాప్స్. ఓకే, బహుమతి సాధించిన వారు వెంకట రాజాచారి గారు, జద్దడి గ్రామం, ఐదో మండలం, గద్వాల జిల్లా వారండి. ఉందకోటి కోదండ కోదండ జ్ఞాపకార్థం వారి కుమారులు ఈ రాములు గారు, లక్ష్మీనారాయణ గారు ఆ యొక్క పదివేల రూపాయలండి. ఆ యొక్క దాతకు కొంకలి చిన్న గారు చిన్నగారు కొంగన గారు విన్నర్కు చిన్నన్న గారి చేతుల మీదుగా. సరిగట్టే చెప్పండి, బిగ్ క్లాప్స్. ఇవ్వండి, అమౌంట్ ఇవ్వండి అతనికి. Okay, thank you.
okay.
ఐదో బహుమతి సాధించిన వారు చంటి గారు, దారావాడి కుమారుడు కె కళావతి గారు, బుసిరెడ్డిపల్లి వాస్తవులు. ఆ యొక్క శివన్న గారు మరియు వెంకటయ్య గారు ఆ యొక్క ఐదో బహుమతి ప్రకటించిన వారు రెడ్డి తండ్రి నారాయణ గారు, చెన్నూరు ముందరితన వాస్తవాలు, ముందరితన వాస్తవాలు ఏమో వెంకటయ్య గారు. అన్న కూడా సాల్వ్ గారు.
బాబు మీరు వీడియోలో ఆడ.
ఐదో బహుమతి అండి.
ఓకేనా
Okay, thank you. ఆ యొక్క ఆరో బహుమతి తుల నెంబర్ రాములు గారండి. గారు గారు మనం ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి. బిగ్ క్లాప్స్ అన్న ముగ్గురికి ఇవ్వండి అమౌంట్ వల్ల.
అన్న, ఇక్కడ చూడు. ఓకేనా
ఆ యొక్క వారి తరపున గౌరవ పెద్దలు ఒంగోలు జాతి పశు పోషకులు మోస్ట్ సీనియర్ గౌరవ పెద్దలు గమనించండి. Big claps.
అన్న, ఇక్కడ చూడు.
ఓకే, కందూరి రామచంద్రయ్య గారు చెన్నూరు వాస్తవులు రండి.
ఓకే ఓకేనా?
చంద్రయ్య గారు,
వాళ్ళకి వీళ్ళకి ఎవరు
నాగరాజు గారు, యాదగిరి గారు.
నాగరాజు అన్న గారు మరియు ధన్వాడ నాగరాజు అన్న గారు రావాల మరియు యాదగిరి అన్న గారు
సర్పంచ్ చేస్తాడు.
జరుగుతుంది. ఒకసారి గట్టిగా కలమని చెప్పండి. Big claps. Thank you అన్న. Big claps. Okay,
ఓకేనా?
భజన కృష్ణ
ఆ యొక్క పార్థసారథి పార్థసారథి అన్న మీద భజన కృష్ణయ్య అన్న గారికి ఒకసారి గట్టిగా కలమని చెప్పండి. Big claps.
వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ ఎక్కువ పాటలు పాడాల్సి.
ఇక్కడ ఇక్కడ చూడండి.
ఆ కవర్ ఉత్తదాన్ని పారేసిపోయాను అడుగు.
ఓకేనా?
చాలా చాకచక్యంగా నిరంతరం శ్రమించినటువంటి యొక్క వర్కర్స్ వారికి గౌరవ పెద్దలు డీజే వెంకటేశ్వర గారి చేతుల మీదుగా మరియు ఆ యొక్క సత్యనారాయణ గారి చేతుల మీదుగా మరియు గౌరవ పెద్దలందరి చేతుల మీదుగా శ్రీ సన్మానం జరుగుతుంది.
కిరణ్
గట్టిగా కలమని చెప్పండి. Big claps.
Ravi
okay అన్న, ట్రాక్టర్ అన్న, ట్రాక్టర్ డ్రైవర్ అన్న అన్నట్టు గారు
అగ వాళ్ళు
కురుమైన వస్తున్నా గారు సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు రైతు సంబరాల నిర్వాహకులైనటువంటి గౌరవ జగ్గన్న గారి జగన్న గారి చేతుల మీద శ్రీ సన్మానం. ఒకసారి గట్టిగా కలవని చెప్పండి. Big claps.
శ్రీరామరావుకి నీళ్ళు కూడా తాపిండు.
ఓహో.
ఓకే, తారీఖున మినరల్ వాటర్ నాన్న ఆ కూల్ వాటర్ కూడా ఆ యొక్క జలదాత కూడా శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా అందించేందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాల వికాస సంస్థ.
కాదు కాదు, వీడియో వీడియో కొద్దినట్టు ఫోటో కొద్దు
నీవు ఐదు నిమిషాలు నీ బాకు దెంగితే కోని ఇట్లా ఏ అయితే కొట్టాలి.
అన్న ఒకసారి.